స్వాతి ఏడవకే ప్లీజ్. స్వాతి నువ్వు ఏడిస్తే నాకేడుపు వస్తుంది, ప్లీజే ఏడవకు.
పోరా, నీకెంత చెప్పినా నువ్వు వినవు. అసలు నీకు సీరియస్నెస్ లేదు. నేనేం కలలు కన్నాను, ఈడేమైతుంది నా లైఫ్లో?
ఇప్పుడు ఏమైందని?
ఏమైందా? ఎంగేజ్మెంట్ రా.
అయితే
అయితేనా కొన్ని రోజులైనాక పెళ్ళి. కానీ అది కూడా అయిందనుకో, నువ్వు నా చావుని చూస్తావు.
అట్లా అనకు స్వాతి, నేను బయటికి ఇట్లున్నాను కానీ లోపల నీకంటే ఎక్కువ ఏడుస్తున్నానే. మొగోని కదా, బయటికి చూపిస్తలేను అంతే.
ఏంటన్నా చెప్పు, నువ్వు లేకుండా నా లైఫ్ ఊహించుకోలేను బుజ్జి.
రే శేఖర్, శేఖర్, రే శేఖర్, లేవు. రే రే, ఏ మందు కొట్టినవరా వీడికి లేస్తలేడు? కొంపదీసి పీకిండి అయ్యింది.
ఏ పత్తి కొట్టే మందు కొట్టినా గింతనే పది నిమిషాలు ఎత్తాడు.
ఇట్లా కాదురా, ఇట్లా కాదురా నీ నీ అయ్యని వదులు బే నన్ను, వదులు.
అరే రావు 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 రావు, కూల్.
నేను నానా సంకల్ నాకి స్వాతిని వాడేసుకుంటే వీడి మధ్యలో చేసుకోపోతావా?
రేయ్ రేయ్ లేవురా
ఏ ఒక్క ఐదు నిమిషాలు ఆగు, ఆగు.
వదులు బే.
ఏ
నువ్వు లేవు బే.
ఆగు, లేచిండు, మాట్లాడు. బాపు ఉరుకులాడకే, నేను కట్టేసినాం.
రే ఏడి తీసుకొచ్చిరా నన్ను?
గోవాకి వచ్చినాం రా, అగో బీచ్, రెయిన్ ఎఫెక్ట్. రే దాసు బీర్ తెచ్చినికి చిల్ అవుతాడు. నీ అయ్యా కాలు చేతులు కట్టేసినామని చెప్పిండు కాడు, కిడ్నాప్ అయినావు.
ఎరా తమాషాలు చేస్తున్నారా మీరు? మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి.
ఈయనకి బుద్ధి లేదు, సిగ్గు లేదు, కనీసం లాజిక్ అని ఉండాలి కదరా. మేము నలుగురం ఉన్నాం, ఒక్కరు ఉన్నాం లింగులుట్టు అనుకుంటా. ఏం బిక్తావురా? ముస్కంగుసా.
అంటే నాతో గేమ్ అనుడు చేతకాక కిడ్నాప్ చేసిర్రా?